Hello everyone, welcome to Swathistudios. ఈరోజు నేను మీతో Rayalaseema mutton curry ragi సంగటి ఎలా చేయాలో చూపించబోతున్నా. దీనికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. ఇక్కడ నేను వన్ కేజీ మటన్ తీసుకున్నా. వన్ కేజీ మటన్కి ఒక మీడియం సైజ్ ఆనియన్, ఒక మీడియం సైజ్ టమోటా, కొద్దిగా అల్లం, అల్లం కన్నా కొద్దిగా ఎక్కువ వెల్లుల్లి, కొత్తిమీర, ఎండు కొబ్బరి, దాల్చిన చెక్క, లవంగ, పుదీనా, కారం పొడి, ధనియా పొడి, ఉప్పు, పసుపు. ఇప్పుడు స్టవ్ పైన కుక్కర్ పెట్టేసుకొని ఒక రెండు గరిటెలు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడయ్యాక ఉల్లిగడ్డలు వేసేసుకుంటున్నా. ఆనియన్ కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక కడిగి పెట్టుకున్న మటన్ వేసేసుకుందాం. ఇప్పుడు మటన్ వేసుకున్నాక ఆయిల్లో మటన్ కొద్దిసేపు మగ్గనివ్వాలి. మా పిల్లలు లివర్ కొంచెం ఇష్టంగా తింటారు, దానికోసమే కొద్దిగా ఎక్కువగా లివర్ తెచ్చారు. మటన్ మగ్గేలోపు మనము మసాలాలు గ్రైండ్ చేద్దాం. ఫస్ట్ అల్లం, వెల్లుల్లి, అల్లం వెల్లుల్లి ఒకసారి గ్రైండ్ చేసుకుందాం. ఇది ఒకసారి గ్రైండ్ అయ్యాక పుదీనా, కొత్తిమీర కాడలతో సహా కట్ చేసి పెట్టుకున్నాను, ఇది కూడా వేసుకుందాం. ఇది బాగా గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఆనియన్ వేసుకుందాం. ఆనియన్ వేసి ఇంకోసారి గ్రైండ్ చేద్దాం. ఇప్పుడు కొబ్బరి వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. మటను ఇలా మగ్గాక ఇప్పుడు ఇది కారం పొడి, నేను నాలుగు స్పూన్లు వేస్తాను. ఈ కారం పొడి అంత కారం ఉండదు కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకుంటున్నా. ఇది కారం పొడి మేము బయట కొన్నది కాదు, ఎండుమిరపకాయలు కొని దంచి ఇచ్చిన కారం పొడి. ధనియా పొడి వేసుకుందాం. ఉప్పు, కల్లుప్పు ఇంత వేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకుందాం. ఇది మిక్స్ చేసిన తర్వాత కాసేపు అలాగే మగ్గనివ్వాలి. అప్పుడు పీసులకు బాగా ఇప్పుడు ఇది బాగా మిక్స్ చేసుకుందాము. మిక్స్ అయిన తర్వాత ఒక టూ మినిట్స్ అలాగే ఉంచేస్తే ఉప్పు కారం బాగా పీసులకు పడుతుంది. ఇది మగ్గాక అల్లం వెల్లుల్లి కొత్తిమీర పుదీనా పేస్ట్ వేసేసుకుందాం. ఇది కొబ్బరి పొడి, వాటర్ వేయకోకుండా పొడిలాగా కొబ్బరి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ఒక గ్లాస్ వాటర్ వేసుకుందాం. ఇందులోకే కట్ చేసి పెట్టుకున్న టమోటా, కొత్తిమీర వేసేసుకుందాం. ఇప్పుడు ఇదంతా ఒకసారి మిక్స్ చేసేసుకున్నాక ఇది రాగి సంగటితో పాటు తింటున్న తింటాం కాబట్టి కొద్దిగా వాటర్ ఇంకొద్దిగా వేసుకుందాం. మసాలా అంతా వేసేసాను. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక ఆరేడు విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకుందాం. ఇప్పుడు మటన్ రెడీ అయ్యేలోపు మనము రాగి సంగటికి ప్రిపేర్ చేసుకుంటున్నా. ఈ గ్లాస్తో నేను మూడు గ్లాసులు వాటర్ వేసుకుంటున్నా. ఈ గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్కి కాల్ గ్లాస్ రవ్వ వేసుకోవాలి. నేను రాగి సంగటి రవ్వతో చేస్తున్నా, రైస్ వాడను. నేను త్రీ గ్లాస్ వాటర్ తీసుకున్నా కాబట్టి three times call glass call glass రవ్వ వేసుకుంటున్నా. ఈ కన్సిస్టెన్సీ అయితే అయితేనే రాగి సంగటి బాగా బాగా వస్తుంది. ఇది రవ్వ ఉడికేటప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకుందాం. రవ్వ ఉడికి ఈ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడు ఒక కప్పు రాగి పిండి వేసుకోవాలి. రవ్వ వేసాక ఒక ఫైవ్ మినిట్స్ బాగా ఉడికాక ఇలా సంగటి కట్టి తీసుకొని కలిపేసుకోవాలి బాగా. అంతా బాగా కలిపాక ఒక టూ మినిట్స్ స్టవ్ పైన అలా పెట్టేసుకుందాం.
అంతే అండి, రాగి సంగటి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము ఇది సంగటి మటన్తో తినబోతున్నాం. మటను నాలుగైదు విజిల్స్ వచ్చాక తీసాను. రాగి సంగటి మటన్ రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching my video.